జరపాలంటే బరువు పడతారంట. ఇప్పుడే వేరే మంచి చెప్పారు. మమ్మల్ని అడగలే మమ్మల్ని అడగలే లెక్క అంటారు.
అంత పొడి పడింది. మీరు ఆవలాడే వేసినట్టుంది, ఈ ఆడే వేసింటే బాగుంది. నా ఎన్ని పంట అందినా ఇది? ఎన్ని పంట అందినా? ఆడుతుంది అది, అది కలిపిందా?
సిద్ధంగా ఉండాలా? బహుమతులు సాధించిన జత యజమానులు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సిద్ధమే కదా? పదహైదు నిమిషాలు ఐదు అయిపోతున్నాయి. కానీ నా తేజ, నీ యూట్యూబ్ లోకి వచ్చే రా
ఓకేనా?
సైడ్ బాలా సైడ్ బాలా పంపేయాల బయటికి అందరినీ.
నా నువ్వు ఉంటావు రంగంలో ఇప్పుడు ఈయనలే, నువ్వు ఉండు కోడా చెప్తానే అంటాడా.
మొత్తం ఎర్రగుంట్ల టీం అంతా ఇదేనా? మళ్ళా గుత్తి ఆదిల్ గారి సారథ్యంలో మొత్తం మూడు జతలకు కూడా టీం అంతా ఇదే.
పోలీసు వారి పోలీసు వారి పోలీసు వారి హెచ్చరిక. వెనక్కి రండి, రాకూడదు. జూనియర్స్ కాబట్టి ఎదుర్కొంటాయి. మీరు మీరు ట్రాక్ ఉండకూడదు.
హలో హలో, నా సైడ్ బాల మీరే కమిటాలే. సో జత చివరి జత చివరి ఘట్టం పసుపుల సోమిరెడ్డి గారు, ఎర్రగుంట్ల శివాలయం వీధి.
నా సైడ్ పంపాలా, సైడ్ పంపాలా కోర్టులో. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమటి ప్రసాద్ ఎవరైనా పక్కన ఎత్తులే బాగా పక్కకు పక్కకు. చంద్ర అయిపోయాయి, లేట్ లేకుండా కానివ్వను, వాళ్ళంతా ఎత్తులు ఎత్తుకున్నారు. మొత్తం ఇరవై రెండు జతలు పాల్గొనడం జరిగింది. మరలా రెండు జతలు షో జతలు. మొత్తం ఇది ఈ యొక్క ప్రాంగణంలో మొత్తం ఇరవై నాలుగు జతలు పాల్గొని ఈ యొక్క రైతు సంబరాలు విజయవంతం చేయడం జరిగింది. రైతులకు పునరంకితం అవుతూ వెయిట్ చాలా తక్కువ కాబట్టి, రాయి వెయిట్ కూడా ఎక్కువ కాబట్టి బహుమతి కాదన్న ముఖ్యం.
ఏం సంపాదించావా?
అదే విధంగా ఎంత చక్కగా లాగాయనేది ముఖ్యం కాబట్టి గమనించుకోవాలి.
ఏ ఇట్లా తగిలిచ్చినావు?
చాలా సంరేటన అర్థమైపాలంగా, ఎందుకనగా వయసు రీత్యా బండ బరువు రీత్యా కూడా గమనించుకొని ఆ ఏం బా వాలంటీర్ శివ ఆ జాగ్రత్త.
ఏ అవలకు పోతాయని కట్ చేద్దామని నిండా.
ఈ జత అనంతరం బహుమతులు సాధించిన జత యజమాని అందుబాటులోకి రావాలి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. డయాస్ ప్రాంగణం దగ్గర
రైట్,
చివరి జత ముగింపు ఘట్టం.
అయిపోయింది నా. ఇంకా ఇది కట్ కట్ చేస్తాను లైవ్.
ఎద్దులు గట్టిగా కానీ రాయి వెయిట్ ఎక్కువ కాబట్టి, కేటగిరీ రాయి కాబట్టి గమనించుకొని రావాలా.
ఇంకా అద్దూడాలన్న నాలుగు పళ్ళయి ఆరు పళ్ళయి.
బహుమతులు సాధించిన జత యజమానులు అందుబాటులో.